అరవై మూడు సంవత్సరాల మతబోధకుడు ఒకరు పన్నెండేళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆఫ్రికాలోని ఘనా దేశం రాజధాని అక్రాలో జరిగిన ఈ ఘటన తీవ్ర సంచలనంగా మారింది. సంప్రదాయ ప్రధాన పూజారి సురు అట్టహాసంగా జరిగిన వేడుకలో బాలికను పెళ్లాడాడు. ఘనాలో అమ్మాయిల చట్టబద్ధ వివాహ వయసు పద్దెనిమిదేళ్లు కాగా, సుమారు పన్నెండేళ్ల బాలికను వివాహం చేసుకోవటంపై దుమారం రేగింది. ఈ వివాహానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వైరల్ అవుతున్న వీడియోలో తెల్లని దుస్తులు, అందుకు మ్యాచ్ అయ్యే హెడ్ పీస్ ధరించిన బాలికతో స్థానిక మహిళలు భర్తను ఆట పట్టించే దుస్తులు ధరించమని, భార్య విధులకు సిద్ధంగా ఉండాలని, భర్తకు ఆకర్షణ కలిగించేలా వ్యవహరించాలని చెప్పినట్లు బీబీసీ తెలిపింది. అంతేకాదు, పరిమళ ద్రవ్యాలను కూడా ఉపయోగించాలని వారు ఆ బాలికతో చెప్పారు. వివాహ ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాక దేశవ్యాప్తంగా ఆగ్రహ ఆవేశాలు వెల్లువెత్తాయి. వివాహాన్ని రద్దు చేసి పూజారిని అరెస్ట్ చేయాలని డిమాండ్లు వెల్లువెత్తాయి. అయితే స్థానిక కమ్యూనిటీ ప్రజలు మాత్రం ఈ వివాహాన్ని సమర్థించారు. విమర్శిస్తున్న వారికి తమ ఆచారాలు, సంప్రదాయాలు తెలియవని, అర్థం చేసుకోలేరని స్థానిక సంఘం నాయకుడు పేర్కొన్నారు. పూజారి భార్యగా ఆ బాలిక పూర్తిగా సంప్రదాయం, ఆచారం ప్రకారం నడుచుకుంటుందని వివరించారు. బాలికకు ఆరేళ్ల వయసున్నప్పుడే పూజారి భార్య కావడానికి అవసరమైన ఆచారాలు ప్రారంభమయ్యాయని, అయితే ఈ ప్రక్రియ ఆమె చదువుకు ఆటంకం కలిగించలేదని చెప్తున్నారు. ఆడపిల్లకు సంతానం కలగటంతో పాటు వైవాహిక బాధ్యతలకు ఆమెను సిద్ధం చేసేందుకు రెండో సంప్రదాయ వేడుకను నిర్వహించేందుకు సిద్ధమవుతుండటం విశేషం. దేశవ్యాప్తంగా ఈ వివాహంపై విమర్శలు వెల్లువెత్తటంతో పోలీసులు రంగంలోకి దిగారు. బాలికను రక్షించి తమ ఆధీనంలోకి తీసుకున్నారు.